ఏంటంటే అడ్డొచ్చాడని వివేకా హత్య జరిగినట్టుగా సిబిఐ అనేది తేల్చింది. సిబిఐ తెలంగాణ హైకోర్టుకి సబ్మిట్ చేసింది అనేది ఒక ప్రధానమైన వార్త, ఆంధ్రజ్యోతిలో పడ్డ వార్త. ఇది చాలా గుండెకాయ లాంటి వార్త. ఎందుకంటే వీళ్ళు మొత్తం దీని మీద కేంద్రీకృతం చేసినారు. ఈ రోజున ఆయన ఎంపీ టికెట్టుకి కోసమే ఇదంతా హత్య జరిగిందని చెప్పేసి ఈరోజు సిబిఐని తెలిస్తే, రాధాకృష్ణ సిబిఐ అని ఒకటి ఉంటుంది. మళ్ళీ చంద్రబాబు కోసం సిబిఎన్ కోసమే పెట్టిన ఒక చంద్రబాబు ఐ అనమాట అది. ఇది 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 ఆంధ్రజ్యోతి, ఇది కూడా సిబిఐయే. ఈ వీళ్ళు ఏమంటారు, ఇది ఇదే vivekananda reddy జగన్మోహన్ రెడ్డి రేపటి రోజున అధికారంలోకి జైలుకు పోతే షర్మిలానా భారతీనా అంటే భారతీ వైపు కాకుండా షర్మిల వైపే vivekananda reddy నిలబడతాడు కాబట్టి ఆయన్ని హత్య చేయించాడు అవినాష్ రెడ్డి అనేది ఈయన వర్షన్ రెండు. సిబిఐ, ఈ సిబిఐ రాధాకృష్ణ సిబిఐ తేల్చిన నిగ్గు తేల్చిన నిజం. ఇప్పుడు ఇక్కడ ఈ సిబిఐ ఏం తేల్చింది అంటే అడ్డొచ్చాడని వివేక హత్య చేశారు. vivekananda reddy చనిపోయిన రెండు రోజుల తర్వాత కానీ అవినాష్కి ఎంపీ టికెట్ రాలేదు, కాబట్టి ఇది ఎంపీ టికెట్ కోసం జరిగిన ఒకానొక యుద్ధం. ఈ యుద్ధంలో అవినాష్ రెడ్డి అనేవాడు బలైపోయాడు, బాగుపడ్డాడు, vivekananda reddy అనేవాడు బలైపోయాడు అనేది ఇక్కడ సిబిఐ తేల్చిన ఒక స్పష్టమైన లెక్క. అయితే ఇక్కడ లేఖ దాచింది ఎందుకు అనే దాని మీద కూడా ఒక ఇది ఉంది. రెండో పెళ్లి ప్రస్తావన ఇందులో పెద్ద ప్రధానమైన పాత్ర కాదు. ఇకపోతే దర్యాప్తును పక్కదోవ పట్టించేందుకే అక్రమ సంబంధాలు అనే పాయింట్లో ఒకటి చాలా పెద్ద వ్యవహారం ఒకటి దీనిలో ఉంది. ఇక్కడ చూడండి, మీకు ఆ అవినాష్ రెడ్డికి అక్రమ సంబంధాలు ఉన్నాయా లేవా అనే దాని మీద ఇక్కడ మన దగ్గర ఒక కీలకమైన ఆధారం ఉంది. ఈ కీలకమైన ఆధారం ఏంటి అనేది ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ పడుతుంది చూడండి. మనం చేసిన గ్రౌండ్ లెవెల్లో చేసిన స్టింగ్ ఆపరేషన్, దానిలో పుల్లయ్య అనే ఒక వ్యక్తి వైట్ షర్ట్ వేసుకొని ఉంటాడు. మీరు చూడండి అతను ఏమంటాడు అంటే వినండి.
వివేకానంద రెడ్డికి వివాహేతర సంబంధాలు బాగా ఎక్కువ, అందువల్ల ఇదంతా జరిగిందని అంటారు.
ఉన్నాక మామూలుగా తెలిసిపోతుంది కదా.
కాదు సార్, ఇప్పుడు నేను చెప్పింది కాదు, ఆయన అవినాషే చెప్పాడు.
అదేలే, అదే ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది, పిల్లోళ్ళ కాడ నుంచి తెలుసు, తెలియకుండా ఏం లేదు కదా.
సునీల్ యాదవ్ భార్యతో శంకర్ రెడ్డి భార్య
అది మనం అడగాల్సింది లేదు, మనం చెప్పాలనే ఉండాలని చెప్పాలా.
ఉంది.
మరి అంతే కదా,
అవే ఇక్కడ వరకు తెచ్చినాయా?
అవే అనుకోవాలా మనం అనుకుంటే. అది
రాధాకృష్ణ ఏమో వచ్చే రోజుల్లో జగన్ జైలుకు పోతే షర్మిలకి శ్రీ భారతికి తగులు వస్తే అప్పుడు వివేక షర్మిలకి సపోర్ట్ వస్తాడు, అందువల్ల చేయించేశాడు అవినాష్ రెడ్డి అని రాసేసాడు డైరెక్ట్గా రాజ్యాంగం.
అవన్నీ అవన్నీ చెప్పలేము ఎవరికెందుకు
ఆయన డైరెక్ట్గా చెప్పాడు.
అంత దూరం అంటే మనం ఏడవుతుందిలే. మనం ఏదో మన వరకు ఏదైనా చెప్పగలం కానీ.
vivekananda reddy అనేవాడికి వివాహేతర సంబంధాలు అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. అందులో షమీం ఒకటే కాదు, ఆ తర్వాత సునీల్ కుమార్ యాదవ్ తల్లి కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, దాదాపు ఆయన కొన్ని వందల సంఖ్యలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయనకి కొద్దిగా వాటంగా, కొద్దిగా పడుచుగా, మంచి అందంగా కనిపించిన ప్రతి మహిళతో వివాహేతర సంబంధం ఉంటుంది అన్నట్టుగా చెప్పాడు. ఇప్పుడు విన్నారా? ఇంకోటి, vivekananda reddy హత్య దీన్ని పక్కన పెడితే vivekananda reddy వివాహేతర సంబంధాల ద్వారా బాగుపడ్డాడు కూడా చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో అని చెప్పి ఆయన్ని ఈ యాంగిల్లో కొలుస్తారు కూడా అక్కడ. దీన్ని బట్టి చెప్పొచ్చు అసలు vivekananda reddy హత్య దీని వెనక సిబిఐ ఏమో అక్రమ సంబంధాలు, రెండో పెళ్లి వ్యవహారాలే లేవని తెలిసినప్పుడు మరి లోకల్గా వీళ్ళందరూ ఇంత పచ్చిగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఇక్కడ ఇది అత్యంత కీలక ఆధారం కదా, ఇలాంటి వాళ్ళని పట్టుకొని సిబిఐ విచారించాలి కదా. రాధాకృష్ణ సిబిఐ అంటే చంద్రబాబు కోసం పెట్టిన ఈ ఐని కూడా అక్కడ వాడాలి కదా, మరి దీన్ని ఎందుకు ఇలా వాడట్లేదు అనేది ఒక సబ్జెక్టు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.